అందరికీ నమస్కారం అండి. మనం భారతదేశం మీద ముస్లింల దండయాత్రల గురించి కంటిన్యూస్గా మనం ఒక సిరీస్గా వీడియోలు చేస్తున్నాం. ఇప్పటికే ఒక 6 వీడియోలు చేసాం. 6 వీడియోలు కూడా మన ఛానల్స్లో ప్లేలిస్ట్లో ఉన్నాయి. ఇప్పుడు దాకా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కనుక తప్పకుండా చూడండి. ఈరోజు మనం పంజాబ్ సింధు ప్రాంతంలో జాట్ వీరుల ప్రతిఘటన అంటే ఇందులో మనం ప్రత్యేకించి చెప్పుకుంటుంది ఏంటంటే, మన భారతదేశం మీద ముస్లింలు దండయాత్రలు చేసినా కూడా వాటిని వీరోచితంగా ఎదుర్కొన్న వీరుల గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఏ ఏ ప్రాంతాల్లో ఎవరెవరు ఎప్పుడెప్పుడు ఎలా ఎదుర్కొన్నారు, ఎలా విజయాలు సాధించారు, లేదంటే ఎలా మోసపోయారు ముస్లింల దండయాత్రలో. కారణం ఏంటంటే మన వాళ్ళందరూ కూడా స్ట్రైట్ ఫార్వర్డ్గా యుద్ధాలు చేస్తారు. ముస్లిమ్స్ది అప్పుడు జరిగిన యుద్ధాలన్నీ కూడా అవన్నీ కూడా అర్ధరాత్రి యుద్ధాలు, లేదంటే ఆడవాళ్ళని చెరబట్టడాలు, అందరిని చంపేయడాలు, అలాంటివన్నీ జరిగేవి. మన వాళ్ళైతే ఏంటంటే యుద్ధం అంటే యుద్ధం, మార్నింగ్ సూర్యుడు వచ్చిన దగ్గర నుంచి సూర్యాస్తమయం లోపు మాత్రం యుద్ధం చేయాలి. అలాగే ఆడవాళ్ళ జోలికి వెళ్ళకూడదు, అలాగే పసిపిల్లల జోలికి వెళ్ళకూడదు, వృద్ధుల జోలికి వెళ్ళకూడదు, ఇలాంటివన్నీ రూల్స్ ఉండేవి. వాళ్ళకి అసలు అలాంటి రూల్స్ ఏం లేవు, అందరం చంపేయడమే వాళ్ళ కార్యక్రమంగా పెట్టుకున్నారు. సో అయినా సరే మన వాళ్ళు ఎంత గట్టిగా ఎదుర్కొన్నారు, ఎంతమంది ప్రాణాలు కోల్పోయారు, ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ఆ రోజు వాళ్ళు ఏవైతే త్యాగాలు చేశారో ఆ త్యాగాల వల్ల ఈరోజు మనం ఇలా ఉన్నాం. <clears throat> So Punjab Sindh ప్రాంతంలో జాట్ వీరుల ప్రతిఘటన గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. గజనీ మహమ్మద్ చాలా కష్టాల పాలయ్యి ముల్తాన్ చేరుకున్నాడు. ముల్తాన్ అతని ఏలుబడిలోనే ఉంది. అయినా ఇక్కడి సరిహద్దుల్లో కూడా హిందువుల ప్రతిఘటన ఎదుర్కొంటూనే వెనకకు తన గజనీ ప్రాంతానికి పారిపోవాల్సి వచ్చింది. ముల్తాన్లో ఉందాం అనుకున్నా కూడా అక్కడ కూడా హిందువుల ప్రతిఘటన ఎదురవుతూనే ఉంది. ఇంకా అందుకని ఇంకా గజనీ ప్రాంతం దాకా కూడా వెళ్ళిపోయాడు. ముల్తాన్ ఆనుకుని ఉన్న పంజాబ్ సింధు ప్రాంతాల్లో జాట్ అనే వీరజాతి ప్రజలు ఉన్నారు. గజనీ మహమ్మద్ సేనలు దాడి చేసిన కొత్తల్లో జాట్లపై భయంకరమైన అత్యాచారాలు జరిగినాయి. అయితే జాట్ వీరులు తురకలను చాలా గట్టిగానే తిప్పికొట్టారు. జాట్ వీరులు భయంకరమైన యుద్ధాల్లో ఆరితేరిన వారు. ధర్మయుద్ధాలే వారికి తెలుసు. ఇది కీలకమైన పాయింట్ ఏంటంటే ధర్మయుద్ధాలే వాళ్ళకి తెలుసు. ఇప్పుడు కూడా మనకి జాట్లు మనకి హర్యానా పంజాబ్ ప్రాంతంలో జాట్లు ఇప్పటికీ చాలా పెద్ద సంఖ్యలో ఉంటారు. సో అందరూ కూడా చాలా బలిష్టంగా ఉంటారు. ఆ జాతి అంతా కూడా చాలా బలిష్టమైన జాతి. సో వాళ్ళకి తెలిసింది ఏంటంటే యుద్ధాలు చేయడంలో బాగా ఆరితేరిన వాళ్ళు. కాకపోతే ఏంటంటే ఇందాక నేను చెప్పాను కదా, ధర్మయుద్ధాలే తెలుసు తప్ప అధర్మ యుద్ధాలు తెలియదు. కాకపోతే వీళ్ళు మాత్రం తురకల మోసపూరిత అధార్మిక యుద్ధాలు, అత్యాచారాలు వారికి కొత్త. తురకలు అనుసరించే అత్యాచారాలు, మానభంగాలు, ఇళ్ళు తగలబెట్టడాలు, ఊళ్ళు తగలబెట్టడాలు, దోపిడీలు, యుద్ధాలతో సంబంధం లేని అమాయక ప్రజల హత్యలు, ఇలాంటి క్రూర చర్యలు జాట్లకి కొత్త. అమాయక ప్రజలను బానిసలుగా, బందీలుగా ఉంచి అమ్మకాలు, కొనుగోళ్లు సాగించడం అనేది తురకల దాడుల్లో ఒక భాగం.
యుద్ధాలు చేయడం మాత్రమే కదా, అక్కడ దొరికిన ఆడవాళ్ళని పిల్లల్ని వాళ్ళని పట్టుకుపోయి వీళ్ళు వాళ్ళ ప్రాంతాల్లో అమ్మేస్తుంటారు వీళ్ళు. ఈ అమ్మకాలు కొనుగోలు అనేది ఇప్పుడు మనకి కూరగాయల మార్కెట్లో అమ్మినట్టు, లేదంటే జంతువుల మార్కెట్లో అమ్మినట్టు, అలాగా ఈ మనుషుల్ని కూడా వాళ్ళు అమ్మేస్తూ ఉండేవాళ్ళు. అదే వారి విజయ సూచిక. ఈ కారణంగానే జాట్ ప్రజలు తురకలు చాలా భయంకరమైన అత్యాచారాలకు గురయ్యారు. ప్రజలు గ్రామాలు పట్టణాలు వదిలి అడవులకు కొండలకి పారిపోవాల్సి వచ్చింది. పంజాబ్ పట్టణం లాహోరు తురకల వశం కావడంతో జాట్ల కష్టాలు మరింత ఎక్కువైనాయి. లాహోర్ కూడా వీళ్ళకి ముస్లింల పాలనలోకి వెళ్ళిపోయింది. ఊళ్ళకు ఊళ్ళు ఖాళీ చేసి వలసలు వెళ్లాల్సి వచ్చింది. అయితే ఇక్కడ ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లోనే జాట్ వీరులంతా సంఘటమయ్యారు. ఎప్పుడైతే కష్టాలు వస్తాయో అప్పటిదాకా మామూలుగా అంత సుఖంగా ఉన్నంతసేపు ఎవడి గోల వాడిది, ఎవడి కుటుంబం గురించి వాడు తప్ప పక్కడి గురించి పట్టించుకోరు. ఒకసారి ఎప్పుడైతే అందరికీ కలిసి ఇబ్బందులు వచ్చినాయో అప్పుడు యూనిటీ అనేది వచ్చిందంట. అందరూ సంఘటమయ్యి తురకలను గట్టిగా ఎదుర్కొని తిప్పికొట్టారు. గజనీల పాలనలో ఉన్న ముల్తాన్ని ఆక్రమించేశారు. గజనీ మహమ్మద్ చావు దెబ్బతిని ముల్తాన్ వదిలి గజనీకి పారిపోవాల్సి వచ్చింది. ఈ గజనీ మహమ్మద్ అనేవాడు వీడికి సిగ్గు శరం లేదు, ఎన్నిసార్లు ఓడిపోయిన వాళ్ళు వస్తుంటారు. కానీ ఎన్నిసార్లు ఓడిచ్చారండి, అంత పెద్ద పెద్ద సైన్యాలతో వస్తూ ఉండేవాడు గజనీ మహమ్మద్. అలాంటి వాడిని ఎన్నిసార్లు ఓడిచ్చారో. ముల్తాన్ సమీపంలోని మన్సురా అనేది హిందువులకు గట్టి పట్టున్న కేంద్రం. అక్కడ రాజప్రతినిధి జాట్వీరులని జాట్ వీరులు హిందువులుగా మార్చారు. అక్కడ ఈ గజనీ మహమ్మద్కి సంబంధించిన అతను ముస్లిం ఉన్నాడు. అతన్ని ఓడించి అతన్ని హిందువుగా మార్చారంట. యాక్చువల్గా అతను ముందు హిందువు. ఈ గజనీ మహమ్మద్ దగ్గరికి వెళ్ళిన తర్వాత, గజనీ మహమ్మద్ ఓడించిన తర్వాత అతను అక్కడ ముస్లింగా మారిపోయి అక్కడ రాజప్రతినిధిగా ఉన్నాడు. అలాంటి వాడిని ఓడించి మళ్ళీ వాడిని హిందువుగా మార్చారంట. అతడు కూడా ఒకనాటి హిందువే. గజనీ సేనలకు జాట్వీరులు పారిపోయే దారి లేకుండా చేశారు. ముల్తాన్లో ఆగిపోయి మహమ్మద్ గజనీ జాట్లపై దాడి చేయాల్సి వచ్చింది. జాట్ ప్రజలంతా కొండపైకి చేరగా జాట్వీరులు గజనీ సైన్యాలతో గట్టిగా తలబడ్డారు. భయంకరమైన యుద్ధం జరిగింది. కొద్దిమంది జాట్వీరుల సైన్యం గజనీ భారీ సైన్యాలను గడగడలాడించింది. ఎందుకంటే వీళ్ళకి ఆనుపానులు తెలుసు, అక్కడ కొండలు కొట్టలు అవన్నీ ఆనుపానులు తెలుసు. తక్కువ మంది ఉన్నా కూడా లక్షల్లో ఉన్న గజనీ సైన్యాన్ని చాలా గట్టిగా ఎదిరించి గడగడలాడించారు. అపజయం పాలైనా కూడా గెరిల్లా పోరాటం సాగిస్తూనే ఉంటున్నారు. జాట్వీరులు అడుగడుగునా తురకలను ఎదిరించి తమ స్వధర్మనిష్టను, స్వదేశభక్తిని చాటి చెప్పారు. చూసారా ఎంత ఎంత గొప్పతనం అండి నిజంగా ఇది. ఎందుకంటే చాలా చిన్న విషయాలు కాదు. మనం పక్కడ ఎవడన్నా గట్టిగా మాట్లాడితేనే మనం హుత్ అంటే పారిపోతాం మనం. అలాంటిది పెద్ద పెద్ద యుద్ధాలు, కత్తులతో యుద్ధాలు, మన కళ్ళ ముందే చచ్చిపోతూ ఉంటారు, మనకి కాళ్ళు చేతులు తెగిపోతుంటాయి, అయినా సరే యుద్ధం చేయాల్సి వస్తుంది. చిన్న విషయం కాదండి ఈ యుద్ధాలు అనేవి. గజనీ మహమ్మద్ దాడులతో భారత చరిత్రలో ఒక కొత్త పరిణామం సంభవించింది. గజనీ సైన్యంలో హిందువులు కూడా చేరిపోయారండి. ఇది దరిద్రం.
నెమ్మది నెమ్మదిగా అతని ప్రాబల్యం పెరిగిపోయింది. ఇంకేం చేస్తారు, హిందువులు కూడా అతనితో పాటు చేరిపోయారు. హిందువులు పౌరుష పరాక్రమాలు, స్వామి భక్తి గజనీ మహమ్మద్ బాగా తెలిసిపోయినవి. హిందూ సైనికులు గజనీ వరకు చేరిపోయారు, గజనీ వర్గంలో చేరిపోయారు. గజనీలో ఒక ప్రత్యేక సైనిక పటాలంగా ఉండసాగారు. హిందూ పటాలం ప్రత్యేకించి హిందువులందరినీ కలిపి ఒక సైనిక పటాలంగా కూడా చేసేంతమంది జాయిన్ అయిపోయారంట గజనీ సైన్యంలో. క్రమక్రమంగా హిందువులకు ఇస్లాం రాజనీతి, యుద్ధనీతి అర్థం కాసాగినవి. సుందర్ అనే పేరు గల సైనిక సర్దార్ గజనీ సేనలో ఉన్నాడు. ఆ తర్వాత కొంతకాలానికి అతని స్థానంలో తిలక్ అన్న అతను సర్దార్గా నియమింపబడ్డాడు. అంటే ఇతను పార్సీ, ఇరాన్కి సంబంధించిన అతను. ఇరాన్ సైనిక పటాలం కూడా గజనీ సైన్యంలో ఉంది. అంటే ఇరాన్ సైనిక పటాలం, హిందూ సైనిక పటాలం, అలాగే వేరే వేరే దేశాల సైనిక పటాలు వాళ్ళందరినీ గెలుచుకుని ఆ సైన్యాన్ని కూడా తనలో జాయిన్ చేసేసుకున్నాడు అనమాట. దానికి కూడా తిలక్ సర్దార్గా వ్యవహరించాడు. గజనీ మహమ్మద్ పుత్రుడు మసూద్, అతడు తిలక్ను బాగా గౌరవించేవాడు. ఒక ఛత్రంతో తిలక్ని సన్మానించాడు. ఛత్రం అంటే తెలుసుగా, పైన ఒక పెద్ద గొడుగు లాంటిది ఇస్తే ఆ పెద్ద గౌరవం అనమాట ఆ రోజుల్లో. అలాంటి గౌరవాన్ని ఇచ్చి ఆ తిలక్ అనే అతన్ని సన్మానించాడంట. గజనీకి వ్యతిరేకంగా తర్వాత పంజాబ్కు చెందిన అల్తగీన్ అనే రాజప్రతినిధి గజనీకి వ్యతిరేకంగా తిరుగుబాటు చేశాడు. గజనీ సేనాధిపతులు ఎవరు కూడా తిరుగుబాటు నణిచివేసి సాహసం చేయలేకపోయారు. గజనీ మహమ్మద్ మీద కూడా వాళ్ళ వాళ్ళ వాడే అల్తగీన్ అనే అతను తిరుగుబాటు చేశాడంట. ఆ తిరుగుబాటు నణిచేయడానికి ఈ తిలక్ అనే అతన్ని పంపించాడు. మసూద్ విశ్వాసంతో సేనాని తిలక్ను తిరుగుబాటు నణిచివేయడానికి ఆదేశించాడు. తిలక్ తన హిందూ సైన్యంతో అల్తగీన్పై దాడి చేశాడు. అల్తగీన్ పరాజితుడైపోయాడు. తిలక్ శత్రు సైన్యాన్ని ఎడారిలో తరిమి కొట్టాడు. తిలక్ లాహోర్ను కూడా ఆక్రమించాడు. జాట్ వీరులకు లేఖలు రాశాడు. అల్తగీన్ తలకు 50,000 దిర్హాములు, అంటే అప్పుడు ఇప్పుడు మనకి రూపాయలకు అప్పుడు దిర్హామ్ అని ఉండేది వాళ్ళది. అది గజనీ ప్రాంతంలో ఉన్న నాణ్యం దిర్హాం. ఈనాంగా ప్రకటించారు. జాట్ వీరులు ఎలాగో అల్తగీన్ మీద వైరంతోనే ఉన్నారు. అల్తగీన్ అనేవాడు ఎలాగో హిందువులకి పడ్డ కదా, వీళ్ళకి కూడా కోపం ఉంది. సో అల్తగీన్ సైన్యంతో జాట్ వీరులు భయంకరమైన దాడి చేశారు. అల్తగీన్ని పట్టుకుని అతని తల నరికేసి ఆ ఏనాముని తీసుకున్నారంట. చూడండి, రెండు పక్కలా కూడా ఇప్పుడు ఇక్కడ చూడండి తెలివితేటలు. ఈ గజనీ మహమ్మద్ తరపున పోరాటం చేస్తున్నవాడు హిందువు, సైనికులందరూ హిందువులు. మళ్ళీ ఆ పారిపోయిన అల్తగిన్ అనేవాడి మీదకి రెచ్చగొట్టింది హిందువులనే. ఇప్పుడు హిందువులు హిందువులు కలిసే, హిందువులు హిందువులు కలిసి అతన్ని చంపేశారు. గజనీ మహమ్మద్ ద్వారా ఈ అల్తగీన్ ఎవరంటే ఇంతకుముందు మన వీడియోలో కూడా వచ్చింది. గజనీ మహమ్మద్ ద్వారా పంజాబ్ సుబేదార్గా విముక్తి చేయబడిన వాడు. గజనీ మహమ్మద్ వల్లనే భారత్పై దాడి చేయాలని ఆకాంక్షించాడు.
1033వ సంవత్సరంలో అతడు భారత్పై దండెత్తి వారణాసి, కాశీ వరకు దురాక్రమణ సాగించాడు. ఇది వాడి చరిత్ర, అల్తగిన్ అనేవాడి చరిత్ర. తాను గజనీ పాలకుడైన మసూద్ కంటే గొప్పవాడిని ప్రకటించుకున్నాడు. అలాంటి అల్తగీన్ జాట్ వీరుల చేతిలో హతుడైపోయాడు. జాట్ వీరులు వారణాసి మీద దాడికి ప్రతీకారం తీర్చుకున్నారు. ఇది వారణాసి మీద దాడి చేస్తారా నువ్వు అని ఎప్పటి నుంచో జాట్లకి చాలా కోపంగా ఉంది. ఎప్పుడైతే ఈ తిలక్ అన్న అతను వచ్చి మీకు డబ్బులు ఇస్తాను, వాడిని అల్తగిన్ అనే వాడిని చంపేయండి అని చెప్పి ఎవడు చంపితే వాడికి ఇస్తాను కానీ ఇది మంచి ఛాన్స్ రా బాబు, ఆయన చంపేను చంపేయచ్చు, డబ్బులు కూడా వస్తాయని చెప్పి మొత్తం అందరూ కలిసి జాటి వీరులందరూ కలిసి అల్తగిన్ అనే వాడిని చంపేశారు. తురకల దాడిని తిప్పికొట్టిన హిందూ సంఘటిత శక్తి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. సింధు తర్వాత పంజాబ్ కూడా తురకల వశమైంది. 1043 సంవత్సరంలో ఢిల్లీ పాలకుడు మహీపాలుడు తోమర్ వంశ రాజపుత్రుడు తురకల దురాక్రమణ గుర్తించి హిందూ రాజులందరినీ జాగ్రత్తపరిచాడు. తురకలను తిప్పికొట్టుటకు రాజులు సంఘటితమై పోరాడాలని పిలుపునిచ్చాడు. ఇది ఇంతకుముందు కూడా మనం చెప్పుకున్నాం. ఎందుకంటే వాళ్ళేమో ముస్లింలు లక్షల సంఖ్యలో వచ్చేవాళ్ళు, ఇక్కడేమో వేల సంఖ్యలోనే ఉండే. ఒక్కొక్క చిన్న రాజ్యాలు కదా, అన్ని చిన్న చిన్న రాజ్యాలు, ఒకడికి వేల సంఖ్యలోనే సైన్యం ఉండేది. అక్కడేమో లక్షల సైన్యంలో వచ్చేసరికి ఏం చేయలేకపోయి ఓడిపోతూ ఉండేవాళ్ళు, చచ్చిపోతూ ఉండేవాళ్ళు. ఇలా కాదురా అబ్బాయి అని చెప్పి హిందూ రాజులు అందరూ కలిసి ఏకమైపోయారు. ఆ ఏకం అవడం వల్ల కొంచెం గట్టిగా ప్రతిఘటించగలిగారు. సో తురకలను తిప్పికొట్టుటకు హిందూ రాజులు సంఘటితమై పోరాటాలను పిలుపునిచ్చాడు. వివిధ రాజు వంశాల రాజులు ముందుకొచ్చారు. పారమార వంశానికి చెందిన రాజాభోజుడు, కలచూరి వంశరాజు కర్ణుడు, చాహమాణ వంశ నరేశుడు అణహిల్లుడు మొదలగు అనేక మంది హిందూ రాజులు సామంతులు మహీపాలుడికి అండగా నిలిచారు. ఈ రాజులందరి సేనలు మహీపాలుని సేనలతో కలిశాయి. మహీపాలుడి నాయకత్వంలో ఈ సేనలు కురుక్షేత్ర, సోనిపట్ వంటి రాజ్యాలను గెలిచారు. సో చూసారా, అందరూ కలిసి మళ్ళీ పోరాడేసరికి మళ్ళీ గతంలో ఓడిపోయినవన్నీ ఈ కురుక్షేత్ర, సోనిపట్ అనే రాజ్యాలను మళ్ళీ గెలుచుకున్నారంట. హాంసీ అనే కోటలను ఆక్రమించి ఉన్న తురక సైన్యాలను తరిమి కొట్టారు. 4 నెలల్లో అక్కడి నుంచి ముందుకు జరిగి నాగరకోటను కూడా ఆక్రమించి తురకలను తరిమి కొట్టారు. తురకల ఆధీనంలో ఉన్న కోటలన్నింటినీ స్వాధీనం చేసుకున్నారు. తురకల పాలన అంతమొందించారు. ముస్లింలు విధ్వంసం చేసిన మందిరాల్ని పునర్నిర్మాణం చేశారు. ఇదొక గోల కదా వీళ్ళతోటి. మొత్తం ఎక్కడికి వెళ్తే అక్కడల్లా అక్కడ దేవాలయాలు పడగొట్టేసి, అక్కడ విగ్రహాలని పగలగొట్టేసి, అక్కడ ఉన్న బంగారం అంతా పట్టుకుపోవడం అనేది కామన్. సో అలాగా వీళ్ళు మళ్ళీ హిందూ రాజులు మళ్ళీ గెలిచి ఆ తురకలున్న సైన్యాన్ని అంతటిని తరిమి కొట్టిన తర్వాత మళ్ళీ ఆ ప్రాంతాల్లో వాళ్ళు పగలగొట్టేసిన దేవాలయాలు వాటన్నిటిని కూడా మళ్ళీ పునర్నిర్మించారంట. లాహోర్ తప్ప మిగతా పంజాబ్ అంతా విముక్తం అయింది. ఎప్పుడెప్పుడు హిందూ షాహీ రాజులు తురక రాజుల దురాక్రమణ ఎదిరించారో అప్పుడల్లా రాజా జైపాలుడికి అతని వారసులకు సహాయంగా హిందూ రాజులు తమ సైన్యాల్ని పంపించారు.
వాళ్ళు ఎప్పుడైతే వాళ్ళ నాయకత్వంలో వీళ్ళు హిందూ రాజులు వాళ్ళ సైన్యాన్ని పంపించారంట. భారతీయ సాంస్కృతిక పరంపరలో రాజకీయ ఏకత్వము అప్రధానంగానే ఉండిపోయింది. చక్రవర్తి పదవి కోసం రాజుల మధ్య జరిగే యుద్ధాల వలన సామాన్య ప్రజలకు ఏ విధమైన ఇబ్బందులు గురయ్యేవారు కాదు, ఏమాత్రం ప్రభావితులు అయ్యేవారు కాదు. అదే చెప్పాను కదా, మన వాళ్ళందరూ ఏంటంటే ధర్మయుద్ధాలు చేసేవాళ్ళు. యుద్ధం అంటే ఎక్కడ ఊరు బయట ఎక్కడో ఒక ప్లేస్ ఎన్నుకుని అక్కడ యుద్ధం చేయాలి. ఆ యుద్ధంలో ముసలి వాళ్ళ జోలికి వెళ్ళకూడదు, పిల్లల జోలికి వెళ్ళకూడదు, ఆడవాళ్ళ జోలికి వెళ్ళకూడదు, ఇలాంటి రూల్స్ అన్ని పెట్టుకుని అక్కడ యుద్ధం చేసేవాడు. ఆ ప్లేస్లో ఎవడు గెలిస్తే వాడిది ఆ రాజ్యం అయిపోయేది. అంతే తప్ప వచ్చి రోడ్ల మీద ఇంట్లో ఇళ్ల మీద పడి దోచేయడాలు, ఆడవాళ్ళని రేపులు చేసేయడాలు, పిల్లల్ని చంపేయడాలు ఇలాంటివన్నీ ఉండేవి కాదు. అందువల్ల ఎవరికి యుద్ధాల వల్ల మా హిందూ రాజుల్లో వాళ్ళలో జరిగే యుద్ధాల వల్ల సామాన్య ప్రజలకి ఎట్లాంటి ఇబ్బంది వచ్చేది కాదు. కానీ ఈ ముస్లింలు వచ్చిన తర్వాత గెలిచారు అంటే ఇక అసలు ఆ ప్రాంతాన్నంతా విధ్వంసం చేసేయడమే, పిల్లల్ని చంపేయడం, ఆడవాళ్ళని రేపులు చేసేయడం, ముసలాళ్ళని చంపేయడం, ఇక అసలు ఒకటి కాదు మొత్తం దోచిపడేయడం, దేవాలయాలు పగలగొట్టేయడం, ఇలాంటివన్నీ ఉండేవి. కాబట్టి విదేశీయుల దురాక్రమణలు జరిగినప్పుడు కూడా హిందువుల్లో రాజుల్లో ఒక విశ్వాసం ప్రబలంగా ఉంది. వచ్చిన విదేశీయులు తిరిగి వెళ్ళిపోతారు, లేదా గతంలో వచ్చిన వారి వల్లే ఇక్కడ భారతీయ సంస్కృతి జీవన పరంపరలో సమరసులైపోతారు అనుకున్నారు. అంటే వీళ్ళేంటి మనం మంచివాళ్ళం కదా అందరూ మంచివాళ్ళే అనుకున్నారు అనమాట. అంటే మనకి ఇలా యుద్ధం పద్ధతిగా చేస్తాం కదా, అవతలాడు కూడా యుద్ధం కోసం వస్తే, ముస్లిం రాజులు ఏమన్నా యుద్ధానికి వస్తే ఆ యుద్ధం చేస్తారు, పద్ధతిగా ఉంటారు, గెలిస్తే వాళ్ళది అవుతుంది, ఓడిపోతే మా వాళ్ళు పారిపోతారు, అంతే కదా అనుకునేవాళ్ళు. కానీ వీళ్ళు అలా చేసేవాళ్ళు కాదు. లేదంటే ఉండిపోతే ఉండిపోతారు, ఇక్కడ వచ్చి ఇక్కడ యుద్ధం చేసి ఇక్కడ ఉండిపోతే మనలో కలిసిపోతే ఉండిపోతారు, మనతో పాటు కలిసి బతుకుతారు అనుకునేవాళ్ళు. అంత మంచిగా ఆలోచిస్తే వాళ్ళు మాత్రం అబ్బే. వేల ఏళ్ళ అనుభవం కూడా అలాగే ఉంది. గాంధారం, ఆఫ్ఘనిస్తాన్, గజనీ తురకల వద్ద మంత్రిగా ఉండిన కల్లర్ హిందూ పాలన ప్రారంభించాడు. తనను స్వయంగా కనిష్క వంశపు రాజుగా చెప్పుకున్నాడు. సమస్త మానవ జాతిని ఆత్మీయంగా చూడటం హిందూ స్వభావం. అందువలనే హిందూ పాలకులు, ప్రజలు ముస్లిం దురాక్రమణ స్వభావాన్ని, దాని విష పరిణామాలను ఎంత మాత్రం ఊహించలేకపోయారు. ఇది అన్నిటికన్నా పెద్ద ప్రాబ్లం. హిందూ రాజులు తమ మధ్య ఉన్న మత భేదాలను పక్కన పెట్టి సంఘటితమై ముస్లిం దురాక్రమణ ఎదుర్కొనాలని, శత్రుశేషం లేకుండా తిప్పికొట్టాలని ఆలోచించలేదు. జస్ట్ ఓడిచేస్తే ఆడు వెళ్ళిపోతాడులే, యుద్ధం అంటే ఏముంది, ఆడ మనం గెలవడం అంటే అది ఒక రకం క్రీడలాగా అనమాట, ఒక ఆటలాగా. గెలిస్తే మన మంద అవుతుంది వాడి రాజ్యం, మనం ఓడిపోతే మన రాజ్యం వాడిది అవుతుంది అనుకునేవాళ్ళు. ఇది ఇంత తప్ప ఇంతకన్నా ఎక్కువ ఆలోచించేవాళ్ళు కాదనమాట. అంతే తప్ప మొత్తం వాళ్ళందరినీ చంపేయాలి, ఓడిపోయిన వాడిని శత్రువుని బాబోయ్ బతకనకూడదు, ఆడు బతుకుంటే మళ్ళీ ఏదో రోజు మనకి ప్రమాదమే, అట్లా ఎప్పుడు ఆలోచించలేదండి పాపం.
కానీ హిందూ రాజులు తమ రాజ్యాన్ని రక్షించుకోవడానికి ముస్లింతో తలపడి మతఘర్షణ సతతం సంఘర్షణ సాగించారు. వాళ్ళు సాగించిన పోరాటాల తీరుతెన్నుల వివరాలు అలనాటి ముస్లిం పాలకుల ఆస్థాన చరిత్రకార రచనలో దస్తావేజుల్లో స్పష్టంగా కనిపిస్తున్నాయి. అంటే చూడండి, వాళ్ళు రాసిన వాటిలో కూడా, ముస్లిం రైటర్స్ రాసిన వాటిలో కూడా మన వాళ్ళు ఎంత పద్ధతిగా పోరాటాలు చేసేవాళ్ళు, ఎంత పద్ధతిగా ఉండేవాళ్ళు. అదే ముస్లింలు దాడులు చేసినప్పుడు అసలు ఊళ్ళకి ఊళ్ళు తగలెట్టేయడాలు, చంపేయడాలు, దోచేయడాలు, దేవాలయాలు పడగొట్టేయడాలు ఇలాంటివన్నీ ఉన్నాయని వాళ్ళు కూడా రాసుకున్నారంట. ఎంత చక్కగా వీళ్ళు యుద్ధాలు చేసేవాళ్ళు, యుద్ధం అయిపోగానే ఏ విధంగా ప్రవర్తించేవాళ్ళు, ఇవన్నీ వాళ్ళు కూడా రాసుకున్నారంట. అంటే మన వాళ్ళు ఎంత పద్ధతి కలిగిన మనుషులు, వాళ్ళు ఎంత పద్ధతి లేని మనుషులు అనేది ఆఖరికి ముస్లిం రైటర్స్ రాసిన వాటిలో కూడా స్పష్టంగా కనబడుతుందంట. అది పరిస్థితి. ఇది ఈరోజు వీడియో. రేపు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఏంటంటే చౌహాన్ వంశపు రాజుల యుద్ధాలు ఎలా జరిగినాయి, గడ్వాల్ వంశ రాజుల యుద్ధాలు ఎలా జరిగినాయి, అంటే ఇక్కడ రకరకాల వంశాలకు సంబంధించిన రాజులు యుద్ధాలు చేశారు ముస్లింతో. అట్లా మాళవ రాజ్యపు పారమార వంశ రాజుల యుద్ధాలు ఎట్లా జరిగినాయి, బుందేల్ఖండ్ చందేల్ రాజవంశస్థుల యుద్ధాలు ఎలా జరిగినాయి, త్రిపురి కలచురి రాజుల యుద్ధాలు ఎలా జరిగినాయి, ఇవన్నీ కూడా ఏ ఏ వంశాల వాళ్ళు ఎలా ఎలా యుద్ధాలు చేశారనేది నెక్స్ట్ వీడియోలో మనం చూద్దాం. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి, అలాగే ఈ వీడియోని హిందువులందరికీ షేర్ చేయండి. మన భారతదేశం మీద ముస్లింల దండయాత్రల గురించి తెలియక చాలామంది ఒక రకమైన దీంట్లో అందరూ మనవాళ్లే, ఇందాక ఇదో మన వాళ్ళు యుద్ధాల్లో కూడా గతంలో కొట్టుకున్నప్పుడు అందరూ మంచివాళ్ళే అనుకుంటే చివరికి ఏమైందో ఇప్పుడు మనం అనుభవించాం. అలాగే ఇప్పుడు కూడా సెక్యులరిజం సెక్యులరిజం అని చెప్పి అందరూ మనవాళ్లే అనుకుంటుంది మనం అనుకుంటున్నాం, మిగతా వాళ్ళు అలా అనుకోవట్లే. ఏ విధంగా వాళ్ళు ప్రవర్తించారు ఆ చరిత్ర తెలుసుకుంటే కనుక ఇప్పుడు మనం ఎవరితో ఏ విధంగా ప్రవర్తించాలనేది మనకు తెలుస్తుంది. అందువల్ల హిందువులందరికీ కూడా ఈ వీడియోలను షేర్ చేస్తూ ఉండండి. అందరికీ నమస్కారం. మన ఛానల్ వేదాంత ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అందరూ.